hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నుండి చాలా సింపుల్గా ఈజీగా నుండి దోశల పిండితో కరకరలాడే బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బూరెలు అంటే పెద్ద పని అనుకుంటాము, బాబాయ్ పెద్ద ప్రాసెస్ చేయాలంటే అనుకుంటాం. కానీ ఇలా దోశల పిండితో ఈజీగా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుని, మనం పూర్ణాన్ని కూడా ఎక్కువ కష్టపడక్కర్లేదండి, ఈజీగా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుని బూరెలు అనేవి తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా వస్తాయి. అది దోశల పిండితో పది నిమిషాల్లో పూర్ణాన్ని తయారు చేసుకుని చేసుకోవచ్చండి. ఈ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి చివరి వరకు. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ నేను మినపగుళ్ళు తీసుకున్నానండి, సాయి మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ గుళ్ళుని శుభ్రంగా ఫోర్ అవర్స్ నానబెట్టాను. దీనికి క్వాంటిటీ ఏంటంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసానండి. అంటే కరకరలాడుతూ రావాలన్న ఉద్దేశంతో రెండు గ్లాసులు వేసాను. మనం గ్లాసున్నర వేసుకుంటే రైస్ సరిపోతుందండి. ఈ రెండు గ్లాసులు వేసాను. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులు రైస్ వేసానండి. ఇవి ఫోర్ అవర్స్ నానబెడుతున్నాను. బియ్యాన్ని కూడా అలాగే మినపగుళ్ళు కూడా నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, నేను ఈ గ్లాసుడికి నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి శనగపప్పు. పావు కేజీ శనగపప్పు, ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఎక్కువసేపు నానబెట్టలేదండి, వెంటనే కుక్కర్లో పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత ఒక విజిల్ వేయించాను. ఒకటి రెండు విజిల్ వేయించిన తర్వాత పప్పు ఇలా ఉడికిపోతుంది కదా, శుభ్రంగా వాటర్ అన్నది వంచేసానండి. వాటర్ వంచేసిన తర్వాత ఏం చేశానంటే మిక్సీలో వేసేసాను. ఇలా మిక్సీలో వేసిన తర్వాత ఇలా మెత్తగా అయిపోతుంది కదా. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత నేను ఎంత తీసుకున్నానో పప్పు అంతే క్వాంటిటీ బెల్లం వేసాను. ఇంకా త్వరగా అయిపోవాలంటే నేను ఏం చేశానంటే బెల్లాన్ని దీంతో పాటు వేసేసాను. దానికి కాకుండా కొంచెం వాటర్ వేసి ఆ బెల్లంలో పాకం కింద పట్టేసుకునండి. మనం ముందుగా ఆడుకున్న పేస్ట్ ఉంది కదండి, శనగపప్పు పేస్ట్ని కలిపేసుకుంటే చాలా ఈజీగా రెండు నిమిషాల్లో ఈ పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా పాకం వస్తుంది కదా, పూర్ణం ఉడికిపోతుంది కదండి. ఇందులో కొంచెం కొబ్బరి తురుము వేస్తున్నాను, కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, కొంచెం నెయ్యి కూడా వేస్తాను. ఏం లేదులేండి, ఎందుకంటే మనం త్వరగా అయిపోవాలనుకుంటే ఈ పద్ధతి అయితే చాలా త్వరగా పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయండి. ఇదే కాంబినేషన్ బొబ్బట్లు కూడా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేస్తాను, కొంచెం నెయ్యి వేస్తాను టేస్ట్ కోసం. నేనైతే బెల్లం కప్పు వేసానండి, సరిపోతుంది దీనికి కరెక్ట్గానే. మీరు కావాలి ఇంకా తీపి తినాలనుకుంటే ఇంకా వేసుకోండి, అది మీ చాయిస్. నేనైతే అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చాలా త్వరగా రెడీ అయిపోయింది, జస్ట్ పది నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పూర్ణం రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుని ఇది చల్లారిన తర్వాత ఉండలు కింద చేసేసుకుందాం. ఇప్పుడు పప్పు కూడా నానిపోయిందండి. ఈ పప్పు అన్నది మిక్సీలో వేసేస్తున్నాను. ఎందుకంటే మనం తెల్లారి గట్ల నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏడు ఏడు గంటలకి త్వరగా నానిపోతాయి. అంటే Shravana masam లో బూరెలు వండుకునే వాళ్ళకి ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంటుందని చెప్తున్నానండి. నేను ఈ మినపగుళ్ళు అయితే నానిపోయినాయి కాబట్టి ముందుగానండి పప్పు బియ్యం ఒకసారి వేసేస్తే బాగా నలిగిపోతుంది కాబట్టి కరకరలాడుతూ రావాలనుకున్నాం కాబట్టి ముందుగా నేను మినపగుళ్ళు అన్నవి మిక్సీలో వేసేస్తున్నాను. మిక్సీలో వేసేసి మినపగుళ్ళు ఆడేసానండి. కొంచెం మెత్తగా అయిన తర్వాత నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మనం కరకరలాడుతూ కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం కొంచెం రవ్వలాగా ఉండేలా మనకి ఇలా పట్టుకుంటే పలుకు ఉండేలాగా మెత్తగా ఆడుకోవాలి. ఇదైతే మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయిందండి. అరగంట సేపు నానిద్దాము. ఇందులోనే చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. అలాగే ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం బెల్లపొడి కూడా వేస్తున్నాను. ఎందుకంటే మనకు తోపు అన్నది చప్పగా ఉండకూడదు కాబట్టి కొంచెం బెల్లపొడి తీపికి, అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వేసేసి కలిపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా గుల్లగా వస్తాయండి బూరెలు, బాగుంటాయి. లేదంటే మనం నైట్ ఆడేసి పెట్టేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదండి, పూర్ణం కూడా నేను గిన్నెలో తీసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ముద్దల కింద చేసేసుకుంటానంటే చిన్న చిన్న ఉండల కింద ఏ సైజు బూరెలు కావాలో ఆ సైజు ఉండలు అన్నది ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇది మనకి ఏంటంటే బూరెలు అనేవి తోపు పలచగా ఉంటుంది, పూర్ణం ఎక్కువ పడుతుంది, కానీ బూరె అన్నది కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుందండి. నేనైతే ఈ సైజు పూర్ణాలు అన్నవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పద్ధతి అండి. మిక్సీలో ఆడిన పిండితో అలాగే దోశల పిండితో ఈజీగా పూర్ణాలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే దీనికి ముప్పై పూర్ణ ముప్పై బూరెలు అయినాయండి. దోశల పిండి కూడా నానిపోయింది, ఆయిల్ కూడా వీటెక్కుతుంది. ఇప్పుడు ఒక్కొక్క పూర్ణాన్ని వేసేసుకునండి. ఇంకోండి పిండి ఇలా వేసుకుని, అంటే నేను చేతితోటే వేసేస్తున్నానండి. నేను చేతితోటి వేయడం వల్ల ఏంటంటే బూరెలు ఎలా వేస్తున్నాను అన్నది వీడియో తీయలో తీయలేకపోయాను. ఒకసారి మీరే చూడండి నేను ఎలా వేస్తున్నాను అన్నది. ఏదో ఒక్కటి తీయగలిగాను మాత్రండి, మిగతా ఇది వేసేటప్పుడు ఫోన్ చేతితో పట్టుకోవడం వల్ల కుదరలేదు. బూరెలు అన్నవి వేసేటప్పుడు తీయలేకపోయానండి. ఇంకోండి బూరెలు అనేవి బాగా వచ్చేసినాయి. మనం మనం ఎక్కువగానండి సరిగ్గా వేయకపోతే ఏంటంటే లోపల చీరేస్తాయి. జాగ్రత్తగా బూరెలు అనేవి వేసుకోవాలి. మీకు వేయడం రాకపోతే మనం గరిటతో కూడా వేసే పద్ధతి కూడా ఉన్నదండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి బూరెలు అనేవి వేస్తున్నవి నేను తీసాను చూడండి ఎలా వేస్తున్నాను అన్నది. చాలా బాగా వస్తాయండి. దోశల పిండే కదా అనుకుంటాము, చాలా బాగా చక్కగా నీట్గా వస్తాయి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటా చేసుకోవచ్చు, పెద్ద కష్టపడిన అవసరం లేదు. చూసారు కదండి దోశల పిండితో కరకరలాడే క్రిస్పీ అయిన బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి.